దీంట్లో ఇక్కడ సమస్య భారం పెరగడం ఒకటే కాదు, శాశ్వతంగా భారాల్లోకి వేసేటువంటి ఒక కొత్త విధానాన్ని తీసుకొచ్చి పెట్టారు. శంకర్ గారు ప్రపంచం అంతా తిరుగుతారు మామూలుగా, జంధ్యాల శంకర్ గారు ఆయనే చెప్పాడు ప్రపంచంలో ఎక్కడ ఈ సిస్టమ్ చూడాలి. ఇవాళ టోటల్ విధానపరంగానే శాశ్వతంగా భారాల ఊబిలో దించేటువంటి దీన్ని మనం అపోజ్ చేయాలనేటువంటిది కీలకం. ఎందుకంటే పన్నులు పెరగడం కొత్త కాదు, మనం సమస్య కాదు, కానీ అంతకంటే ఇది శాశ్వతంగా ఉన్నటువంటి నివాసం కాకుండా నాన్ రెసిడెన్షియల్లో ఆస్తి విలువలో 2% వరకు పన్ను వేయచ్చు. 2% అని అంటే ప్రతి సంవత్సరం మళ్ళీ మన ఆస్తిని మళ్ళీ మన కొత్తగా రిజిస్ట్రేషన్, స్టాంప్ డ్యూటీ కట్టి రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్టే. లక్ష్మణరావు గారు చెప్పారు 2000 కోట్లు, అదొక అంచనా. మామూలు ఇప్పుడు ఉన్నటువంటి ఆస్తి విలువను బట్టి కనుక లెక్క వేస్తే మినిమం 10,000 కోట్లు అవుతుందని కూడా ఇంకొక అంచనా ఉంది. నేను vijayawadaలో ఒక అసెస్మెంట్ వెహికల్ షెడ్ సంబంధించినంత వరకు 360 రూపాయలు ట్యాక్స్ ఉన్నటువంటి 72 చదరపు గజాలు ఇల్లు తీసుకుంటే అక్కడ 13,500 రూపాయలు చదరపు గజాన్ని రేటు తీసుకుంటే అది 6,000 రూపాయలు అవుతుంది. 360 రూపాయల ట్యాక్స్ ఉన్నటువంటి కొన్ని అలా కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి 10,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం 2,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చుకోవడానికి ప్రజల మీద 10,000 కోట్ల రూపాయలు భారం వేస్తున్నారు. ఇదే కాదు, ప్లాన్ లేకపోతే రెట్టింపు, ఇంటి పట్టా లేకపోతే మళ్ళీ ఆస్తి విలువకి మళ్ళీ డబల్, ఇన్ని రకాలు పెట్టారు. ఇది కాకుండా వాటర్ అలాగే సీవేజ్ వీటి మీద టోటల్ కాస్ట్ ఎంత అవుతుందో అంత కాస్ట్ రికవరీ చేయాలి. సాలిడ్ వేస్ట్ పేరుతో పారిశుద్ధ్యం, చెత్త నిర్వహణకి అయ్యే స్టాఫ్ జీతాలు, మిగతా మెయింటెనెన్స్ మొత్తం పబ్లిక్ దగ్గర నుంచి కలెక్ట్ చేయాలి. ఇంటికి కుటుంబానికి 100 రూపాయలు చొప్పున చెత్త పన్ను ఆల్రెడీ vijayawada నోటీస్ ఇచ్చారు. దాన్ని లెక్కిస్తే 400 కోట్ల రూపాయలు ఒక చెత్త పన్ను అవుతుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ కేంద్రం ఆదేశాలు ఇవ్వడం, రాష్ట్రం అమలు చేయడం. అంటే ఇక లోకల్ బాడీస్కి కేంద్రము రాష్ట్రము గ్రాంట్లు ఇవ్వరు.
గ్రాంట్ ఇవ్వకుండా మున్సిపల్ నిర్వహణ మొత్తం మన దగ్గర ఉండి కలెక్ట్ చేయాలి. ఇది చట్ట రూపం ఇచ్చారు. అందుకే దీన్ని మనం సీరియస్గా ప్రభుత్వాలు ఎవరుంటారు ఏంటో కాకుండా దీన్ని ఇప్పుడే చేయకపోతే, రెండు రిజిస్ట్రేషన్ వాల్యూ సంవత్సరం సంవత్సరం పెరిగినప్పుడల్లా మళ్ళీ ఆటోమేటిక్గా ఇవి పెరుగుతాయి. ఇది సొంత యజమానుల మీదే కాదు, అద్దెకున్న వాళ్ళ మీద పడుతుంది. గృహ నిర్మాణ రంగాన్ని ప్రోత్సహించాలని చెప్తూ ఇల్లు కట్టుకున్న వాళ్ళు శిక్షించడం ఏంటి? చిన్న మధ్యతరగతి వ్యాపారాలని, పరిశ్రమల్ని ప్రోత్సహించాల్సింది పోయి పరిశ్రమలు పెట్టుకున్న వాళ్ళని, చిన్న వ్యాపారం చేసుకున్న స్వయం ఉపాధి మీద ఉండేవాళ్ళు, ఉపాధి కల్పించే వాళ్ళని శిక్షించడం సమంజసం కాదు. అందుకే దీని మీద ఇప్పుడు ఎందుకు ఇంత కరోనా టైంలో కూడా పెట్టాల్సి వచ్చింది, కోవిడ్ టైంలో కూడా ఆల్రెడీ కౌన్సిల్ రెజల్యూషన్లు, కౌన్సిల్ లేవు ఇప్పుడు, ఎన్నికైన కౌన్సిల్ అధికారులే కౌన్సిల్, వాళ్ళు రెజల్యూషన్ పాస్ చేసి పంపించేశారు ఆల్రెడీ. ప్రాపర్టీ ట్యాక్స్ బోర్డు ఒకటి పెట్టారు, వాళ్ళు దీని మీద తక్కువ ఉంటే మళ్ళీ పెంచడానికి పైన అది పెంచి ఈ మంత్ ఎండ్ కల్లా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. జనవరి 3వ తారీఖు నుంచి అభ్యంతరాలు తీసుకోవాలి. ఎంత ఫాస్ట్గా ఉంది. ఏలూరులో ఇప్పుడు దాకా 600 మంది ఆసుపత్రి పాలైతే అది ఏంటో తేలా, దాని మీద ఈ వేగం కనపట్ల. కానీ ఈ పన్నుల పెంచడంలో మాత్రం చాలా వేగం కనపడతాం. అసలు కౌన్సిల్ లేనప్పుడు వీళ్ళెవరు మనని ఇలా పెంచడానికి? vijayawada లో ఎంత పన్ను ఉండాలో ఢిల్లీలో డిసైడ్ చేయడం ఏంటి? లోకల్ బాడీ ఎందుకు? ఏ కడపలో ఎంత ఉండాలో రాజధానిలో నిర్ణయించడం ఏంటి? లోకల్ బాడీస్ ఉన్నాయి, వాళ్ళు ఎంత కావాలో ఏ రకంగా నిర్ణయించుకోవచ్చు. ఇలా కాకుండా టోటల్ లోకల్ బాడీస్ యొక్క స్ట్రక్చర్నే దెబ్బతీస్తున్నారు. అందుకే అవేర్నెస్ తేయడమే కాదు, రాబోయే రోజుల్లో జనవరి 6వ తారీఖున స్టేట్ వైడ్గా ఇది ఒక పార్టీ సమస్య కాదు, అన్ని సంఘాలు, అసోసియేషన్ అందరం కలిసి ఉమ్మడిగా ప్రభుత్వానికి మన ఒత్తిడి, మన నిరసన తెలియచేయాలి. దానికి ప్రోగ్రాం 28వ తారీఖు వరకు రాష్ట్రంలో డిసైడ్ చేయడం జరిగింది. రేపు నెల్లూరు, 19వ తారీఖు సత్తెనపల్లి, గుంటూరు, 20వ తారీఖు మంగళగిరి, తాడేపల్లి, 21వ తారీఖు భీమవరం, తణుకు, కాకినాడ, 22వ తారీఖు విశాఖ, గాజువాక, అనకాపల్లి, 22 పార్వతీపురం, విజయనగరం, 23వ తారీఖు శ్రీకాకుళం, 24వ తారీఖు, 26 తిరుపతి, కడప, 27 అనంతపురం, కదిరి, 26 కనిగిరి, ఒంగోలు. ఇప్పటికే కర్నూలు, నంద్యాల ఆల్రెడీ మన 14వ తారీఖున కంప్లీట్ చేశారు. దీన్ని ఈ టైప్ ఆఫ్ మొత్తం రాష్ట్రంలో అన్ని ప్రధానమైన జిల్లాలు, నగరాలు చేస్తున్నాం. ఇది కాకుండా తర్వాత లోకల్ నగరాలు కూడా. మరి వాళ్ళ అసోసియేషన్ పెద్దలందరూ కూడా వచ్చారు. మరి అందరూ మాట్లాడటానికి కావాల్సిన సమయం ఎందుకంటే అందరికీ వచ్చే చెప్పాం ఫార్మల్గా ప్రారంభం అని చెప్పేసి ఉద్దేశంతో. కాబట్టి మనకు అందరికీ కూడా ఈ ప్రోగ్రామ్ని vijayawada కూడా అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా ఉద్దేశం పట్టణ పౌరులందరూ సంఘాలు, అసోసియేషన్లు కలిపి ఒక ఉమ్మడిగా దీన్ని మన పౌర సమాజం తరపున, ఎందుకంటే ఎట్లాగో చట్టాలు చేసేప్పుడు మనం చర్చించలేదు, ఇప్పుడు చట్టాలు అయిపోయినాయి కదా నేను అనుకోవడం లేదు. ఆ చట్టాల మీద రైతులు ఢిల్లీలో పోట్లాడుతున్నారు, చేసిన చట్టాల్లో తప్పుంది. మనం కూడా ఈ మున్సిపల్ చట్ట సవరణలో ఉన్న ప్రజా వ్యతిరేకమైన విషయాల మీద మనందరం కూడా పాల్గొనాలి. మరి దీన్ని ప్రారంభించడానికి వచ్చిన లక్ష్మణరావు గారికి, జంధ్యాల శంకర్ గారికి, అలాగే కాన్వెంట్స్ అండ్ స్కూల్స్ అసోసియేషన్ నుంచి సాంబశివరావు గారు, హోటల్ ఓనర్స్ అసోసియేషన్ నుంచి రవి గారు, సంజయ్ గారు వచ్చారు. అలాగే ఫ్యాప్సియా నుంచి మన మురళీకృష్ణ గారు వచ్చారు, అలాగే శ్రీరామ్ గారు వచ్చారు ఇక్కడ. ఇక అలాగే మన మిగతా ఇంకా పెద్దలు కూడా బిల్డర్స్ అసోసియేషన్ క్రీడాయి నుంచి సుధాకర్ గారు వచ్చారు. ఇంకా అనేక మంది స్కూల్స్ అసోసియేషన్ నుంచి మన వెంకటరెడ్డి గారు వచ్చారు. అలాగే పౌర సంక్షేమ సంఘం మాజీ కార్పొరేటర్ మన కాశీనాథ్ గారు వచ్చారు. ఇంకా ఎంతోమంది పెద్దలు ఇక్కడికి హాజరయ్యారు. వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ప్రజా సంఘాల ట్రేడ్ యూనియన్స్ నుంచి యువజన సంఘాలు, విద్యార్థి సంఘాలు అందరూ కూడా వారు హాజరయ్యారు. ఇంకా కొంతమంది దారిలో రావాల్సింది, కానీ వచ్చిన వాళ్ళకి సమయం అయింది కాబట్టి మన ప్రోగ్రామ్ని ఫార్మల్గా లాంఛనంగా ప్రారంభించుకోవడానికి వీలుగా చేస్తున్నాం.